Hello busy people, ఈరోజు నేను అంటికాయ ఇంగువ పాలు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను, రండి చూద్దాం. ఒక బాండి పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని మనం కట్ చేసి ఉంచుకున్న అంటికాయ ముక్కలు వేసుకొని దానికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టి బాయిల్ చేస్తాం. అవి బాయిల్ అయింది లేని చూసుకొని వాటిని వడగట్టుకుంటాం. వడగట్టుకున్నాక ఒక బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని కలుపుతాం. కలిపేశాక కొంచెం మినప్పప్పు వేసుకొని మళ్ళీ కలుపుతాం. కలిపేశాక కొంచెం పాలు పాలు వేసుకొని ఆ కొంచెం ఉడుకుతున్నప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న అంటికాయ ముక్కలను వేసుకుంటాం. అంటికాయ ముక్కలు వేసుకొని కలుపుతాం. కలిపేశాక అవి దగ్గర అయిపో అవి దగ్గరికి వచ్చేంత వరకు మనం పొయ్యి మీద ఉంచుతాం. అంటే just just two or two or three minutes ఉంచితే చాలు, అంతే. అంటికాయ ఇంగువ పాలకూర రెడీ. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like and subscribe.